Welcome to Veni's Tale Time. ఒకసారి ఒక అందమైన అడవిలో సింహం తన బలాన్ని, గర్వాన్ని చూపిస్తూ నేనే రాజు అంటూ అధికారంగా రాజ్యమేలుతూ ఉండేది. అడవిలోని ప్రతి జంతువు ఆ సింహం మాటలకు భయంతో వణికిపోయేవి. కానీ ఓ రోజు జరిగిన చిన్న సంఘటన ఆ అడవిలోని ప్రతి జంతువుని మార్చేసింది. ఆ సంఘటన ఏమిటంటే ఈ కథలో మనం చూద్దాం. ఆ కథ పేరు మంచితనమే నిజమైన బలం. అనగనగా ఒక అడవిలో సింహం నేనే రాజు అన్న గర్వంతో ఉండేది. అడవి జంతువులు అన్నీ దాని మాటలు వినాలని ఆజ్ఞాపిస్తూ ఉండేది. అడవి జంతువులు అన్నీ భయంతో సింహం మాటలను గౌరవంగా వణుకుతూ భయపడుతూ వినేవి. ఒకరోజు అడవిలో ఒక చిన్న పక్షి అగాధంలో పడిపోయింది. అది ఎగరలేక బాధతో అల్లాడింది. అయితే అక్కడ ఉన్న పాము మరియు నక్క దానిని చూసినప్పటికీ సహాయం చేయలేదు. అందరూ మౌనంగా చూస్తూ ఉన్నారు. ఆ పక్షి అర్థం కాక తికమక పడిపోయింది, ఎవరూ సహాయం చేయట్లేదే అని. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఏనుగు ఆ పరిస్థితిని గమనించింది. ఆ పక్షి నాకు ఏమీ అపకారం చేయలేదు కదా! మానవతా ధర్మం నా బాధ్యత. నేను దీన్ని కాపాడుతాను అని చెప్పింది. ఏనుగు ఆ తన తొండంతో జాగ్రత్తగా పక్షిని అగాధం నుంచి బయటికి లాగింది. అందరూ ఆశ్చర్యపోయారు. సింహం కూడా దానికి అంగీకరించింది. నేను బలవంతుణ్ణి, కానీ ఏనుగు చూపినంత గొప్పతనం నాకు లేదు. బలం కన్నా మంచితనమే గొప్పది. ఈ సంఘటన తర్వాత అడవిలో సహాయం చేయడాన్ని, ప్రేమగా ఉండటాన్ని, పరస్పర గౌరవాన్ని పెంపొందించుకునేలా జంతువులన్నీ మారిపోయాయి. ఒక చిన్న పక్షికి ఏనుగు చేసిన సహాయం అడవిలోని ప్రతి జంతువు మనసును స్పృశించింది. బలం ఉన్నవారే గొప్పవారు కాదు, మంచి మనసు ఉన్నవాడే నిజంగా గొప్పవాడు అని సింహం కూడా అంగీకరించింది. అప్పటి నుంచి అడవిలో ప్రేమ, సహాయం మరియు స్నేహం అస్తిత్వంలోకి వచ్చాయి. ఈ కథ మనందరికీ చెబుతున్న నీతి ఏమిటంటే, బలం కన్నా మంచితనం గొప్పది. బలం ఉండటం గొప్పదే, కానీ దాన్ని మంచి పనులకు ఉపయోగించడం నిజమైన గొప్పతనం. విశ్వాసం, సహాయం చేయడం మరియు స్నేహం మనకు నిజమైన బలాన్ని ఇస్తాయి. నమ్మకం, సాయం, స్నేహమే మన బలానికి మూలం. ఇలాంటి అద్భుతమైన నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.